అందరికీ నమస్కారం, నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు షష్టమ స్థానం, ఆరవ స్థానం. మరి షష్టమ స్థానం అంటే మనకి ఆరోగ్య స్థానం కనుక వ్యక్తి యొక్క ఆరోగ్య స్థితి అనేది దీంట్లో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహాల ద్వారా మనకి తెలియజేస్తాయి. మరి ఈ ఆరవ స్థానం ఆరోగ్య స్థానం వ్యక్తి యొక్క ఆరోగ్య స్థితితో పాటు దీన్ని మనము శత్రుస్థానం అంటున్నాం. కాబట్టి ఇది శత్రుత్వం గురించి కూడా మనకి తెలియజేస్తుంది. దీనిలో కూర్చున్నటువంటి గ్రహాలు బలహీనులు. ఈ స్థానంలో కూర్చేటువంటి గ్రహాలు బలహీనులు. మనిషికి సంబంధించేటువంటి బాధలు, మనిషికి సంబంధించేటువంటి భయాలు, మనిషికి సంబంధించేటువంటి అప్పులు, మనిషికి సంబంధించేటువంటి రోగాలు మొదలైన వాటికి ఇది ముఖ్యంగా కారకత్వం వహిస్తూ ఉండేటువంటి భావమే మనకు షష్టమ భావము, శత్రుభావము. మనలోని ఉన్నటువంటి లోపాన్ని ఎత్తి చూపి వాటిని తొలగించుకోవటం ద్వారా మన అభివృద్ధి అనేది తోడ్పడేటువంటి భావమే ఆరవ స్థానము. దీని కారకత్వం అనేక రకాలుగా చెప్పబడుతూ ఉంటుంది. షష్టమ భావంలో మన యొక్క శత్రువు గురించి మాత్రం మనం తెలుసుకోక్కర్లేదు. షష్టమ భావంలో మనిషి యొక్క బాధలు, భయాలు, అప్పులు, రోగాలు వీటి గురించే కాదు, ఆరవ స్థానంలో చాలా రకమైనటువంటి విషయాలు మొత్తం కూడా మనకి ఉంటూ ఉంటాయి. మనలోని లోపాలను ఎత్తి చూపి వాటిని తొలగించుకోవడం ద్వారా మనం అభివృద్ధి చెందాలి. ఆ అభివృద్ధి ఏ విధంగా చెందాలి విషయాలు మొత్తం తెలిపే భావమే మనకి ఆరవ భావము. ఈ ఆరవ స్థానం మనకి ఏంటంటే శత్రువు గురించి, రణము, గొడవల గురించి, రుణము, అప్పుల గురించి, రోగము, శూలము, గ్రంథుల గురించి, గాయాల గురించి, భయం గురించి, పాపం గురించి, కోపం గురించి, దుఃఖం గురించి, వ్యసనాల గురించి, మనము కలిగేటువంటి పీడ, ఉన్మాదము. మనిషి ఉన్మాదంగా చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఆ ఉన్మాదం విషయాల గురించి మనము జైలు శిక్షలు అనుభవిస్తామా, కారాగృహము, జైళ్ళకు వెళ్తామా అనే విషయాలు తెలుసుకోవడం కోసం మనము ఆరవ స్థానం నుంచి మనం తెలుసుకోవచ్చు. ఆరవ స్థానము సేవకుల గురించి తెలియజేస్తుంది. ఆరవ స్థానము మన యొక్క మేనమామ గురించి తెలియజేస్తుంది. ఆరవ స్థానము స్ఫోటకం గురించి తెలియజేస్తుంటుంది. ఆరవ స్థానము అపవాదం గురించి తెలియజేస్తుంది. ఆరవ స్థానం మన బాడీలో ఉన్నటువంటి వేడి, ఉష్ణం గురించి తెలియజేస్తుంటుంది. ఇక ఆరవ స్థానంలో మనకి శ్లేష్మ వ్యాధుల గురించి తెలియజేస్తుంటుంది. ఆరవ స్థానం అనేది మనకి ఉగ్ర కర్మల గురించి తెలియజేస్తుంటుంది. ఆరవ స్థానం మనకి విరోధం గురించి తెలియజేస్తుంది. ఆరవ స్థానం మనకి కుచ్చిత బుద్ధి గురించి తెలియజేస్తుంటుంది. ఆరవ స్థానం మనకి కోల్పోయేటువంటి వస్తువుల గురించి, చోరులు, దొంగతనం గురించి తెలియజేస్తుంటుంది. మనము అతిసారం వల్ల కూడా, అధికంగా అతిసారం అంటే బాడీలో కొన్ని డిహైడ్రేషన్ కావడం వల్ల అతిసారం ఏర్పడదు. అతిసారం వలన కలిగే మరణం గురించి కూడా తెలియజేస్తుంటుంది. అదేవిధంగా సహోదరు యొక్క కలహం గురించి తెలియజేస్తుంటుంది. శరీరంలో రహస్య స్థలంలో వచ్చేటువంటి వ్యాధులు, శరీరంలో రహస్య స్థలాల్లో కొన్ని వ్యాధులు ఏర్పడుతూ ఉంటాయి. ఆ వ్యాధుల గురించి మనకి ఆరవ స్థానం తెలియజేస్తుంటుంది. అతిమూత్రము, అధికంగా టాయిలెట్ వెళ్తూ ఉంటారు, అతిమూత్రం గురించి తెలియజేస్తుంది. మూల వ్యాధి గురించి, మతి భ్రమం గురించి, ఆయుధం గురించి, జలగండం గురించి, బాంధవ్యం గురించి, విరోధం గురించి, మరణ బాధ గురించి. మరణ బాధ అంటే చాలామంది మంచంలో పడి చాలా అవస్థపడి మరణిస్తుందని మరణ బాధ అంటారు. మళ్ళీ కలిగే అప్పు గురించి తెలియజేస్తుంటుంది. ఇక ఆరవ స్థానం మనకి వ్యభిచారం గురించి తెలియజేస్తుంటుంది. ఆరవ స్థానం మనకి విషము గురించి తెలియజేస్తుంది. ఆరవ స్థానం కారాగార వాసం గురించి, జైళ్ళులో మనం పడతా ఉన్న విషయాల గురించి, దుస్తుల గురించి, దేహం యొక్క ఆరోగ్య సంరక్షణ గురించి తెలియజేస్తుంటుంది. మనకి ఆహారం గురించి తెలియజేస్తుంటుంది. వృత్తి గురించి, సేవ గురించి, నౌకరుల గురించి, చిన్న పెంపుడు జంతువుల గురించి మనకి ఆరవ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. పోలీసు, మిలిటరీ, నౌక విషయాలు, పెన్న తండ్రి గురించి, పినతండ్రి అంటారు, పినతండ్రి గురించి, పినతల్లి గురించి, వ్యవసాయదారుల గురించి, కౌలుదారుల గురించి, స్నేహితుల యొక్క మరణం గురించి, ప్రథమ సంతానం యొక్క ధన విషయాల గురించి మనకి ఇక్కడ తెలియజేసే స్థానమే ఆరవ స్థానము.
ప్రథమ సంతానం యొక్క ధనం విషయాలు, భాగస్థులు ఎవరైతే వ్యాపారం చేస్తో భాగస్థుల యొక్క విరోధము, భార్య యొక్క అనారోగ్యము, మనకి శత్రువులు ఉంటారు లేదా విషయాల గురించి, వారి యొక్క వృద్ధి, వారి యొక్క నాశనము, రోగ ఉత్పత్తి, గాయాల గురించి, మేనమామ ద్వారా వచ్చేటువంటి సుఖ దుఃఖాల గురించి మొదలైన విషయాలు ఈ ఆరో భావం ద్వారా మనము తెలుసుకోవచ్చు. దీని అధికారం ముఖ్యంగా ఆరవ స్థాన అధికారం వెన్నుపూస మీద ఉంటుంది. దీన్ని కటి స్థానం అంటాం. కటి అంటే వెన్నుపూస. ఈ భావానికి మొత్తం కూడా ఐదు రకాల పేర్లు ఉన్నాయి. రిపు స్థానమన్నా, ద్వేషస్థానమన్నా, వైరిస్థానమన్నా, క్షతస్థానమన్నా, షష్టమ స్థానం అన్నా ఈ ఐదు పేర్లు మొత్తం కూడా మనకి పిలుస్తూ ఉంటారు. రిపు స్థానము, ద్వేషస్థానము, వైరిస్థానము, క్షతస్థానము మరియు షష్టమ భావం అనేటువంటి ఐదు పేర్లు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. షష్టమ స్థానము దుస్థానము మరియు ఉపచయస్థానం. ఇది దుస్థానమైంది, ఉపచయస్థానమైంది కాబట్టి ఇది బలహీనమైనటువంటి స్థానం. దీంట్లో ఎట్టి పరిస్థితులలో శుభగ్రహాలు ఉండకూడదు. కాబట్టి షష్టమ దుస్థానం ఉపచయస్థానం కాబట్టి దీనిలో వ్యక్తిగతంగా ముఖ్యంగా బలహీనతలు, చెడు పనులు, మానసిక సమస్యలు మరియు శారీరక సమస్య, దుఃఖము, బాధలు, సందేహాలు మొత్తం విషయాలు మొత్తం ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా శరీర సంబంధ విషయాల్లో ఆరవ స్థానం అనారోగ్యం గురించి, గాయాల గురించి, పేగుల గురించి, కిడ్నీల గురించి, జీర్ణకోశం గురించి, అల్సర్ విషయాల విషయాల గురించి, క్రమబద్ధం లేనటువంటి భోజనం గురించి, ఈ ముఖ్యంగా శరీర సంబంధ కారకత్వాలలో. ఇక సమాజం విషయంలో శత్రువులు, ప్రత్యర్థులు, పోటీదారులు, దొంగలు విషయాలు మొత్తం కూడా తెలియజేస్తుంటుంది. ఈ ఆరవ స్థానంలో అడ్డంకులు, కష్టాలు, న్యాయ వివాదాలు, కోర్టు సమస్యలు, తప్పుగా అర్థం చేసుకోవడం విషయాలు, దురదృష్టము, పోట్లాడుకోవటము, దొంగతనము, విషం గురించి మొత్తం విషయాలు ఇక్కడ మనకి తెలియజేసే స్థానం మనకి ఆరవ స్థానము. కాబట్టి ఆరవ స్థానంలో ముఖ్యంగా మనకి ఏంటంటే బుద్ధి గురించి, ఎక్కువగా భయం గురించి, పాపం గురించి, కోపం గురించి, మేనమామ గురించి తెలుసుకునే స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. రోగాల ఉత్పత్తి, రోగం ద్వారా నాశనము, మేనమామ ద్వారా సుఖదుఖాలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, దుఃఖబాధలు, సందేహాలు ఈ మొత్తం కూడా మనకి తెలియజేసే స్థానమే మనము వైరి స్థానము, క్షతస్థానము, షష్టమ స్థానము, ద్వేషస్థానము, రిపుస్థానం అని పిలువెట్టాడు ఐదు పేర్ల షష్టమ భావంగా చెప్పబడుతూ ఉంటుంది.
దీని ద్వారా ఆరవ స్థానం విషయాలు ఇలాంటి మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇది షష్టమ స్థానం గురించి. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే సప్తమ స్థానము. ఏ అన్ని స్థానాల్లో ఒకటవ స్థానము, తర్వాత ఐదవ స్థానము, తర్వాత ఏడవ స్థానము చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు. కాబట్టి సప్తమ స్థానము మనము కలత్ర స్థానం అంట. ఇది వ్యక్తి యొక్క వైవాహిక జీవితం గురించి తెలియజేస్తుంది అని అనుకుంటున్నాం. వైవాహిక జీవితంతో పాటు ఇంచుమించుగా చాలా రకాలైనటువంటి విషయాలు తెలియజేస్తుంటుంది. మనకు కలిగే తేజస్సు, శ్రీవైర్యము, అదేవిధంగా కోర్టు వ్యవహారాలు, శత్రువులు, వ్యాపార సంబంధాలు, దొంగతనాలు, భార్య ద్వారా కోర్టులో కలిగేటువంటి సమస్యలు మొత్తం కూడా తెలియజేసేటువంటి స్థానమే ఏడవ స్థానం. కాబట్టి ఏడవ స్థానంలో ఇంచుమించుగా చాలా రకమైన విషయాలు మొత్తం కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తదుపరి క్లాసులో మనము సప్తమ భావం గురించి అందరం విధంగా తెలుసుకుందాం. అందరం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. కింద కామెంట్లు ఈ క్లాస్ ఏ విధంగా చెప్పాను మాత్రమే కామెంట్ చేయండి. దయచేసి మీ యొక్క ఒక్క లైక్ని మాత్రం మీరు ఇస్తారని ఆలోచిస్తూ ఉన్నాను. మీ Bharadwaja Sharma, M A P H D astrology.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.